ప్రభునందు ప్రియులారా, ప్రభు నామంలో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. అందరికీ సమాధానం కలుగునగాక. షలోం. దిన అంశము, స్త్రీకి పుట్టినటువంటి వాడు పవిత్రుడు కాలేడు, అతను దేవుడు కూడా కాలేడు. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. యోబు గ్రంథములో ఈ విషయాన్ని మనం చదువుకుందాం. యోబు గ్రంథం 15 అధ్యాయంలో మనం చూసినట్లయితే 15:14, శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏపాటివాడు? ఆలోచించుము, ఆయన తన దూతల యందు నమ్మిక ఉంచువాడు ఉంచడు. ఆకాశ వైశాల్యం ఆయన దృష్టికి పవిత్రము కాదు. అట్లుండగా హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగినట్లు దుష్కార్యములు చేయువాడును మరి అపవిత్రుడు కాదా? శుద్ధుడగుటకు నరుడు ఏ పాటివాడు? ప్రియులారా, నరుడు దేవుడు కాడు, దేవుడు నరుడు కాడు. ఆయన మాట తప్పుటకు మానవుడు కాడు, పశ్చాత్తాపపడు నరపుత్రుడు కాడు. దేవుడు మన వంటి నరుడు కాడు, మనలాంటి మనుషుడు కాడు, మనలాంటి రక్తమాంసములు కలిగినటువంటి వాడు కాడు, మనలాగా ఆయన స్త్రీకి పుట్టినటువంటి వాడు కాడు. ఆయన జననం మరణం లేనటువంటి వాడు, తల్లి తండ్రి లేనటువంటి వాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, శుద్ధుడగుటకు నరుడు ఏపాటివాడు, నిర్దోషుడగుటకు స్త్రీకి పుట్టినవాడు ఏపాటివాడు? ఆలోచించుము, ఆయన తన దూతల యందు నమ్మికయుంచువాడు కాడు. ఆకాశ వైశాల్యం ఆయన దృష్టికి పవిత్రము కాదు. ఇట్లుండగా హేయుడును చెడినవాడును నీళ్లు త్రాగునట్లు దుష్క్రియలు చేయువాడు మరి అపవిత్రుడు గదా. కాబట్టి అంటే దేవదూతలే పవిత్రులు కాలేరు లెక్క దేవునికి సాటి కాలేరని.
దేవదూతలే దేవునికి సాటి కారు. మరి అలాంటి వారు అంటే దూతల యందే ఆయన నమ్మిక ఎంచడం లేదు. అలాంటి వాడు హేయుడు, చెడినవాడు, నీళ్లు త్రాగునట్లు దుష్కార్యం, అంటే పాపం చేసేవాడు నీళ్లు తాగినట్లుగా పాపం చేసేటువంటి ఈ నరుడు, ఈ మనుషుడు, ఈ రక్తమాంసాలు కలిగినటువంటి వాడు ఎలా పవిత్రుడు కాగలడు? కాబట్టి దేవదూతలే దేవుడు కాలేరు. అలాగే నరులు ఏ విధంగా దేవుడు పవిత్రుడు లేక నీతిమంతు నిర్దోషి కాలేనప్పుడు అసలు దేవుడు నరుడు దేవుడు కాలేడు అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలని మనం చేస్తున్నాం. అలాగే 14:4లో పాప సహితునిలో నుండి పాపరహితుడు పుట్టగలిగిన ఎంత మేలు. పాప సహితుడు అంటే పాపం కలిగినటువంటి వానిలో నుంచి పాపం లేనటువంటి వాడు పుట్టగలిగిన ఎంతో మేలు. అలాగూ ఎవడనూ పుట్టనేరడు. అందుకనే దావీదు అంటాడు, పాపములో నా తల్లి నన్ను గర్భము ధరించెను, నేను పాపములో పుట్టినటువంటి వాడనని చెప్పి దావీదు కీర్తనలో మనం చూస్తున్నాం. కాబట్టి స్త్రీకి పుట్టినటువంటి వాడు పవిత్రుడు కాలేడు, దేవుడు అంతకంటే కాలేడు. పవిత్రుడే కానప్పుడు దేవుడు ఎలా కాగలడు? ఎందుకంటే చాలామంది దేవుళ్ళు అనబడేటువంటి వారు స్త్రీకి పుట్టినటువంటి వారే, తల్లిదండ్రులు కలిగినటువంటి వారే, జననం పుట్టినటువంటి వారు, తల్లి గర్భంలో పుట్టినటువంటి వారు. కాబట్టి తల్లి గర్భాన పుట్టినటువంటి వారు పరిశుద్ధులు కాలేరు, నీతిమంతులు కాలేరు, నిర్దోషులు కాలేరు. కాబట్టి వారు ఇంకా దైవములు ఎలా కాగలరని దేవుని వాక్యం సెలవిస్తుంది. అలాగే యోబు గ్రంథం 25వ అధ్యాయంలో కూడా మనం చూసినట్లయితే, యోబు గ్రంథం 25వ అధ్యాయము 4వ వచనము, నరుడు దేవుని దృష్టికి ఎట్లు నీతిమంతుడు ఎట్లు కాగలడు? నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు? స్త్రీకి పుట్టినటువంటి వాడు, స్త్రీకి పుట్టినవాడు ఆయన దృష్టికి ఎట్లు శుద్ధుడు కాగలడు? నరుడు దేవుని దృష్టికి నీతిమంతుడు ఎట్లు కాగలడు అంటే, దేవుడు అంటే దేవుడికి కొన్ని క్వాలిఫికేషన్స్ ఉన్నాయి, ఆయన కొన్ని లక్షణాలు ఉన్నాయి. మొట్టమొదటి దేవుడు అనగా జననం మరణం లేనటువంటి వాడు, తల్లి తండ్రి లేనటువంటి వాడు. ఇది కనీస లక్షణాలు. దేవుడికి ఉండాల్సిన కనీస లక్షణాలు ఏంటంటే జననం మరణం లేనటువంటి వాడు, ఆయన తల్లి తండ్రి లేనటువంటి వాడు, ఆయన పుట్టినటువంటి వాడు, పుట్టినవాడు లేక మరణించేవాడు. జననం మరణం కలిగినటువంటి వాడు దేవుడు కాలేడు. దేవుడు అనగా సృష్టికర్త, ఈ ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని, వాటిని సమస్తాన్ని సృష్టించినటువంటి వాడు. అలాగే భూమి మీద నడిచేటువంటి నరులను పుట్టించిన వాడు, వాళ్ళకి ప్రాణం ఇచ్చినవాడు, జీవాత్మనిచ్చిన వాడు, అంటే నరులను పుట్టించేవాడు. పుట్టించేవాడే కానీ ఆయన పుట్టినటువంటి వాడు కాడు. ఆయన మరణానికి అప్పగించేవాడు.
ఆయన మరణానికి అప్పగించేవాడు కానీ ఆయన మరణించేవాడు కాడు. అది దేవుని యొక్క కనీస లక్షణం ఏంటంటే జననం మరణం లేనటువంటి వాడు, స్త్రీకి పుట్టినటువంటి వాడు అసలు పవిత్రుడే కాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి అలాంటప్పుడు స్త్రీకి పుట్టినవాడు ఎట్లు దేవుడు కాగలడు? కాబట్టి దేవుడు అంటే పరిశుద్ధుడు. దేవుడు కూడా పరలోకంలో ఆ సృష్టికర్తన దేవుడు, యెహోవా దేవుడు, తండ్రైన దేవుడు, పరిశుద్ధుడు, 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 నిత్యం ఆరాధింపబడుతూ పరిశుద్ధుడైనటువంటి వాడే దేవుడు, పాపము లేనివాడే దేవుడు. కాబట్టి మానవుడు అనగా పాపంలో పుట్టినటువంటి వాడు. ఇదిగో ఇక్కడ రాయబడింది, దుష్కార్యములు నీటి నేలవలే దుష్కార్యములు చేసేటువంటి వాడు. కాబట్టి ఎట్లు పవిత్రుడు కాగలని రాయబడింది. ఎందుకంటే చాలామంది స్త్రీకి పుట్టినటువంటి వారు దేవుళ్ళుగా చాలామంది ఆరాధింపబడుతున్నారు. కానీ స్త్రీకి పుట్టినవాడు అసలు పవిత్రుడే కాడని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. అలాగే అయితే యేసు కూడా స్త్రీకి పుట్టినటువంటి వాడు కాదా? మరి ఆయన దేవుడుగా, దేవుని కుమారుడుగా ఆరాధిస్తున్నారు కదా అంటారు. కాబట్టి ఆయన గురించి ఏం రాయబడిందంటే, ఆయన గురించి కూడా ఇక్కడ యోబు గ్రంథంలో, లేక క్షమించండి, హెబ్రీ గ్రంథంలో మనం చూసినట్లయితే హెబ్రీ 2వ అధ్యాయంలో అంటే ఆయన యేసు ఆయన కూడా మనిషి కుమారుడు అనబడ్డాడు. దావీదు దేవుని కుమారుడుగా, దావీదు కుమారుడుగా, అంటే దావీదు వంశంలో పుట్టాడు. ఇక్కడ ఆయన మనిషి కుమారుడుగా ఆయన పిలువబడ్డాడు. కాబట్టి ఇక్కడ 2వ అధ్యాయం హెబ్రీ 2:6లో, అయితే ఒకడు ఒక చోట ఎలాగున దృఢముగా సాక్ష్యం ఇస్తున్నాడు. ఇదే కీర్తనలు 8వ అధ్యాయంలో ఉంది, 8వ కీర్తనలో అది ఏముందంటే, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. నీవు దేవుని కంటే వాడిని కొంచెం తక్కువనిగా చేసితివి, మహిమ ప్రభావంతో కిరీటంగా ధరింపజేసితివి, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చితివి అన్నాడు. సమస్తమును వాని పాదముల కింద సమస్తం ఉంచితివి. ఇది మనము కీర్తనల గ్రంథం 8వ కీర్తనలో మనం చూసినట్టయితే 8వ కీర్తనలో 3వ వచనం, నీ చేతి పని ఆకాశమును నీవు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను చూడగా నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు. దేవుడు అనగా ఆకాశాన్ని, భూమిని, సముద్రాన్ని, ఆకాశమందులో సూర్య చంద్ర నక్షత్రాలని, భూమి మీద ఉన్నటువంటి మానవాళిని, నరులను పుట్టించినటువంటి వాడు ఆయన. కాబట్టి దేవుడు నీవు మనుషుని జ్ఞాపకం అంటే ఒక పురుగు వంటి మనుషుడు ఈ భూమి మీద. దేవుడు ఆకాశమంతా ఎత్తైనటువంటి వాడు ఆయన. అందుకే నీవు నీవు సృష్టికర్తవై ఉండి, అనగా నీవు నీ చేతి పని ఆకాశమును కలుగు చేసిన చంద్ర నక్షత్రాలను బట్టి చూస్తే చూడగా, అలాంటి నువ్వు మహోన్నతుడు, మహాగణుడు, పరిశుద్ధ నిత్య నివాసి, మహోన్నతమైన పరిశుద్ధ స్థలం నివసించేటువంటి వాడవు. నీవు సృష్టించినటువంటి ఈ మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు. ఈ మనుషుని, ఈ పురుగు లాంటి మనుషుని నువ్వు జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు. నీవు నరపుత్రుని దర్శించుటకు, నరపుత్రుని అంటే స్త్రీకి పుట్టినటువంటి ఆ యొక్క నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు. దేవుని కంటే వానిని కొంచెం తక్కువనిగా చేసి ఉన్నావు. దేవుని కంటే మనుషుని కొంచెం తక్కువనిగా చేశారంట. కాబట్టి అందుకే దేవుడు ఆయన మాటతప్పుడు మానవుడు కాడు, పశ్చాత్తాప నరపుత్రుడు కాడు. దేవుడు రక్తమాంసాలు గలవాడు కాడు. ఆయన స్త్రీకి పుట్టినటువంటి వాడు కాడు. ఆయన పుట్టుక మరణము లేనటువంటి వాడు ఆయన. అయితే నరుల విషయంలో చూసినట్లయితే దేవుని కంటే వారిని కొంచెం తక్కువనిగా చేశారంట. దేవుని కంటే నరులు తక్కువ, దేవుని కంటే దేవదూతలు తక్కువ వాళ్ళు, దేవదూతల కంటే కూడా నరులు తక్కువ వాళ్ళని అక్కడ హెబ్రీ పత్రికలో దేవదూతల కంటే తక్కువ వానికి చేశామంటారు. ఇక్కడ మహిమ ప్రభావంతో కిరీటం ధరింప చేసేది, నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. అంటే హెబ్రీ పత్రికకు వచ్చినట్లయితే ఇదే వాక్యం, ఇది క్రీస్తును గురించినటువంటి ఒక ప్రవచనముగా ఉన్నది. దాని గురించి ఇక్కడ హెబ్రీ 2:6లో, నీవు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టుకు వాడేపాటి వాడు, నీవు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటి వాడు, నీవు దేవదూతల కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా చేసి, అక్కడేమో దేవుని కంటే కొంచెం తక్కువ వానిగా చేశావని అక్కడ కీర్తన గ్రంథం చూస్తే ఇక్కడ దేవదూతల కంటే వాడిని కొంచెం తక్కువ వానిగా చేసి, అనగా నరుడు అనగా మానవుడు దేవుని కంటే దేవదూతల కంటే ఇంకా తక్కువ వాడనే విషయాన్ని మనం, అలాగే క్రీస్తు విషయంలో కూడా ఆయన గురించినటువంటి ప్రవచనమే, దేవదూతల కంటే కొంచెం తక్కువ వాడిగా చేయబడ్డాడంట. యేసు దేవదూతల కంటే తక్కువ వాడిగా చేయబడ్డాడు అంటే మరియ గర్భములో ఆయన ఆ విధంగా సృష్టించబడ్డాడు, మరియ గర్భంలో ఆయన రూపించబడ్డాడు. ఇక్కడ ఇంకా మనం చూసినట్లయితే నీ చేతి పనుల మీద వానికి అధికారం అనుగ్రహించితివి, వాని పాదముల కింద సమస్తం ఉంచితివి. ఆయన సమస్తమును వానికి లోబరిచినప్పుడు వానికి లోబరుచుకున్న దేన్ని విడిచిపెట్టలేదు. ప్రస్తుతమందు మనము సమస్తమును వానికి అంటే క్రీస్తుకు లోబరుచుట ఇంకొనూ చూడలేదు. కానీ దేవుని కృప వలన ఆయన అనగా క్రీస్తు అనబడిన మెస్సియా, ఆయన ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు, ప్రతి మనుషుని కొరకు మరణం అనుభవించినట్లు దేవదూతల కంటే కొంచెం తక్కువ వాడిగా చేయబడిన యేసు మరణము పొందినందున మహిమ ప్రభావములతో కిరీటం ధరించిన వానిగా ఆయన చూస్తున్నాము. కాబట్టి దేవదూతల కంటే కొంచెం తక్కువ వాడిగా చేయబడిన యేసు దేవదూతల కంటే తక్కువ వాడిగా చేయబడ్డాడు. కాబట్టి ఆయన ఎలా చేయబడ్డాడో మనకు తెలుసు. ఆయన పరిశుద్ధుడిగా, దేవుని కుమారుడిగా ఆయన చేయబడ్డాడు. అందుకే మరి అడిగినప్పుడు, అయ్యా నేను పురుషుని ఎరుగని దాన్ని ఇది ఎలా జరుగునని చెప్పినప్పుడు, అమ్మ పరిశుద్ధాత్మ నీ మీదకొచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకును. పరిశుద్ధాత్మ నీ మీదకొచ్చును, సర్వోన్నతుని శక్తి అంటే యెహోవా దేవుని శక్తి, ఎలోహిం అనేటువంటి ఆ సర్వశక్తి గల ఆ సర్వోన్నతుని శక్తి, ఆ దేవుని శక్తి, ఆ శక్తి వలన మరియ గర్భములో ఆయన రూపించబడ్డాడు. మరియ గర్భములో ఆయన శరీరము రూపించబడింది. దేవదూతల కంటే తక్కువ వాడిగా ఆయన పరిశుద్ధుడిగా, దేవుని కుమారుడుగా ఆయన శరీరం మరియ గర్భంలో రూపించబడింది అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన స్వభావం కూడా ఇక్కడ రాయబడింది. ఏలయనగా ఆయన ఎంత మాత్రమో దేవదూతల స్వభావం ధరించుకొనక, ఇక్కడ 2:16లోనే ఉంది. ఏలయనగా ఆయన ఎంత మాత్రం దేవదూతల స్వభావం ధరించుకొనక, యేసు స్వభావము దేవదూతల స్వభావం కాదు, అబ్రహాము సంతాన స్వభావం ధరించుకుని ఉన్నాడు. అబ్రహాము సంతానం అంటే అబ్రహాము, ఇస్సాకు, యాకోబు, ఇశ్రాయేలీయులు ఎలాంటి స్వభావం, శరీర స్వభావాన్ని కలిగి ఉన్నారో యేసు కూడా అలాంటి శరీర స్వభావాన్ని కలిగి ఉన్నాడు. ఆయన ఎంత మాత్రం దూతల స్వభావం ధరించుకోలేదంట, అబ్రహాము సంతాన స్వభావం ధరించుకున్నాడు. అందుకని ఆయన మనుషు కుమారుడు అనబడ్డాడు. అంటే దేవుడు చెప్పాడు ఆయన పరిశుద్ధుడు, దేవుని కుమారుడు అనబడ్డాడు. కాబట్టి దేవుడు చెప్తే ఆయన పరిశుద్ధుడు, దేవుని కుమారుడు అనబడతారని దేవుడు చెప్తే ఆయన అనబడతాడు అంతే. దేవుడు చెప్పాడు. మరి అనే ఆ స్త్రీకి లేక ఆ కన్యకకు పుట్టినటువంటి ఆ యొక్క నరుడు దేవుని కుమారుడు అనబడను, పరిశుద్ధుడు అనబడను అంటే దేవుడు చెప్తే అది అలా జరుగుతుంది. దేవుడు చెప్పాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు, దేవుని కుమారుడు. అంతేకాదు ఆయన గురించి మనిషి కుమారుడు సాక్ష్యం ఇచ్చాడు. దాదాపు సువార్తల్లో 80 సార్లు పైగా ఉంది మనిషి కుమారుడు. మనిషి కుమారుడు అంటే మరి అనేటువంటి ఒక మనిషికి పుట్టినటువంటి వాడు. యెహెజ్కేలు కూడా మనం చూస్తే నరపుత్రుడా అంటాడు దేవుడు. యెహెజ్కేలు విషయం నరపుత్రుడా. అలాగే నరపుత్రుడా మనిషి కుమారుడా అంటే కూడా రెండు ఒకటే. కాబట్టి ఇక్కడ మనుష్య కుమారుడని ఆయన పిలువబడ్డాడు. మనుష్య కుమారుడని ఆయన సాక్ష్యం ఇచ్చాడు, మనుష్య కుమారుడు. కాబట్టి ఆయన ఆ విధంగా, కాబట్టి ఆయన దేవుని కుమారుడు. కాబట్టి ఆయన దేవుని కుమారుడు అనబడతారని చెప్పాను కానీ దేవుడు అనబడతారని చెప్పాల. ఎందుకంటే ప్రియమైన దేవుని, దేవుడు ఒక్కడే. బైబిల్ స్పష్టంగా దేవుడు ఒక్కడే అంటే ఆయన యెహోవా, ఆయన తండ్రి అయిన దేవుడు, ఆయన ఎలోహిం.
కాబట్టి ఆయన తల్లిదండ్రులు లేనటువంటి వాడు, జననం మరణం లేనటువంటి వాడు, ఆది అంతము ఆయనే. ఆయనే మొదటివాడు, కడపటివాడు. ఆయన మన రక్త మాంసాలు కలిగినటువంటి వాడు కాదు. ఆయన పవిత్రుడు ఆయన. కాబట్టి ఆయన నిత్యము నిత్యుడగు తండ్రి. ఆయన నిత్యము ఆయన దేవుడుగా ఉన్నటువంటి వాడు, భూత వర్తమాన భవిష్యత్ కాలం ఉన్నటువంటి వాడు. కాబట్టి యేసుకు యెహోవాకు తేడా ఏంటంటే, యేసు విషయంలో నేడు లూకా 2:11, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. కాబట్టి నిజంగా ఆయన పుట్టిన దినాలు జరుపుకునేటప్పుడు ఈ వాక్యం ఎక్కువగా వినబడతా ఉంటుంది. నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభు అయిన క్రీస్తు. కాబట్టి యేసుకి ఒక పుట్టినరోజు అన్నది, పుట్టినదినాన్ని జరుపుకుంటున్నారు. కానీ యెహోవాకి పుట్టినరోజు ఉందా? యెహోవా పుట్టినరోజు చేయగలరా? కానీ యేసుకు పుట్టినరోజు ఉంది, మరణదినం ఉంది. ఎందుకంటే ఆయన మరణించాడు కనుక మరణదినం ఉంది. పునరుద్ధానం, దేవుడు ఆయన లేపాడు కాబట్టి సమాధిలోంచి దేవుడు ప్రభువును లేపాను. మనలో కూడా తన శక్తి వలన దేవుడు ఆయన పుట్టించిన దేవుడే ఆయన మరణం నుండి మరలా లేపాడు, బ్రతికించాడు. కాబట్టి కానీ ఆయన పుట్టించిన దేవుడికి ఆయన జననం లేదు, మరణం లేదు. కాబట్టి యెహోవా ఆది యందు దేవుడు. కాబట్టి యెహోవాకి యేసుకి తేడా ఏంటంటే, యేసు నేడు రక్షకుడుగా పుట్టాడు. ఆయన పుట్టిన దినం ఒకటి ఉంది, కానీ యెహోవాకి ఆది యందు దేవుడు. కాబట్టి ఆయనకి ఆది యందు దేవుడు ఎలోహిం. కాబట్టి యెహోవా నేను ఉన్నవాడను, ఆయనకి పుట్టిన దినము లేదు, ఆయనకు ఒక ప్రారంభం లేదు. కాబట్టి ఆది నుండి ఉన్నటువంటి వాడు. కాబట్టి అందుకని దేవుడు ఒక్కడే. దేవుడు ఆయనే తండ్రి అయిన దేవుడు, దేవుడు ఒక్కడే. దేవునికి నరులకు మధ్యవర్తి ఒక్కడే, ఆయన క్రీస్తు యేసును నరుడు, క్రీస్తు యేసును నరుడు. కాబట్టి దేవుడు ఒక్కడే, దేవునికి నరులకు మధ్యవర్తి ఒకడే, ఆయన క్రీస్తు యేసు నరుడు. కాబట్టి దేవుని యెహోవా దేవుడికి యేసుకి ఉన్నటువంటి ఆ తారతమ్యాన్ని, ఆ తేడాన్ని మనం గ్రహించాలని మనం చేస్తున్నాం. కాబట్టి ఎందుకంటే స్త్రీకి పుట్టినటువంటి వాడు కాబట్టి ఆయన పరిశుద్ధుడు కాలేడు, దేవుడు అంతకంటే కాలేడు. కానీ ఇక్కడ దేవుడు పుట్టించాడు గనక పరిశుద్ధాత్మ వలన ఆయన పరిశుద్ధుడు, దేవుని కుమారుడు అనబడతారని చెప్పాడు గనక అందుకని యేసు పరిశుద్ధుడు, దేవుని కుమారుడని మనము ఆయన్ని మనం పిలుస్తున్నాం. కాబట్టి ఆయన మార్గాన్ని మనం అనుసరిస్తున్నాం. కాబట్టి ఆయన దేవునికి నరులకు మధ్యవర్తిగా క్రీస్తు యేసును నరుడుగా, దేవుని కుమారుడుగా, దావీదు కుమారుడుగా, దావీదు వంశంలో పుట్టాడు కాబట్టి మనుష్య కుమారుడు. కాబట్టి ఆయన మనుష్య కుమారుని తను తానే సాక్ష్యం ఇచ్చుకున్నాడు. కాబట్టి ఆ విధంగా పుట్టాడు. ఆయన మనందరి కొరకు విమోచన క్రయధనంగా తను తాను సమర్పించుకున్నాడు. కాబట్టి ఆయన చూపినటువంటి మార్గములో ఆ మధ్యవర్తిని మనం అనుసరించి, ఆ నిత్యరాజ్యములో ఆయన చూపిన మాదిరిని అనుసరించి ఆయన నిత్యరాజ్యములో ప్రవేశించి ఆయన నిత్యము సదా ఆయనతో కూడా మనం జీవించాలని దేవుని వాక్యం ద్వారా మనం హెచ్చరించబడుతున్నాము. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.